సమాజ సేవకులైన జనసేన సైనికులకి నా శతకోటి నమస్కారాలు. నా పేరు పందిటి మల్హోత్రా, మాది కడప జిల్లా mydukur నియోజకవర్గం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన భగత్ సింగ్ జయంతి. దేశం కోసం భగత్ సింగ్ ప్రాణాలే అర్పించాడు. భగత్ సింగ్ లాగా మూడు లక్షల యాభై వేల మంది ప్రాణత్యాగం చేస్తే వచ్చిన భారతం మన స్వతంత్ర భారతం. మనకు బ్రిటిష్ వారి నుండి స్వాతంత్రం వచ్చిందే కానీ అవినీతి పాలకుల నుండి ఇంకా స్వాతంత్రం రాలేదనే చెప్పాలి. కాబట్టి ఓ యువత,
ఒక దేశపు సంపద నదులు కాదు, అరణ్యాలు కాదు, ఖనిజాలు కాదు, కలల ఖనిజాలతో చేసిన ఈ యువత.
యువతగా మనము ఏం చేస్తున్నాం? సమాజానికి ఏం చేస్తున్నాం? దేశానికి ఏం చేస్తున్నాం? మన చదువు, మన సంపాదన, మన కుటుంబం తర్వాత సమాజ శ్రేయస్సు కూడా కోరుకోవాలి. సమాజాన్ని మనం కాపాడుకోవాలి. అప్పటి స్వాతంత్రం కోసం ఎంతోమంది బలిదానాలు చేశారు. కానీ ఇప్పుడు బలిదానాలు అవసరం లేదు. pawankalyan గారు ఎన్నో బహిరంగ సభల్లో కూడా చెప్పాడు, మనమంతా చేయాల్సింది ఒకటే, ఓటుకు నోటు అమ్ముకోకుండా, కుంకుమ భరిణెలకు చీరలకు పొంగిపోకుండా, బీరు బిర్యానీలకి ఆశపడకుండా మనమంతా అవినీతి మరకలేని స్వచ్ఛమైన నిస్వార్థ నాయకుని ఎన్నుకోవడమే. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన భగత్ సింగ్ జయంతి ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం భిన్నంగా విద్యార్థిని విద్యార్థులు మరియు యువత ప్రమాణం చేపిద్దాం. ఆ ప్రమాణం పత్రము ఈ వీడియోలో కింద పొందుపరిచాము. దాని అడ్రస్ కూడా వీడియో కింద మెన్షన్ చేశాము. pawankalyan గారంటే ప్రాణం, ఆయన కోసం ప్రాణాలైనా ఇస్తాం. మొదటి నుంచి జనసేన జెండాని మా భుజస్కంధాల మీద మోస్తున్నామనే వారికి ఇది ఒక సవాల్. మీరంతా భగత్ సింగ్ జయంతి నాడు మీరు చేసే కార్యక్రమంలో భాగంగా ఈ ఫారంని నింపి ఎలక్షన్ కమిషన్కి పంపిస్తూ ఆ కార్యక్రమాన్ని ఒక వీడియో రూపంలో మరియు ఫోటోల రూపంలో మీ ఫేస్బుక్ వాళ్ళలో, మీ వాట్సాప్లో షేర్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన!
నా పేరు వెంకట సతీష్ డేగల. విదేశీ బానిసత్వం నుండి స్వదేశీ బానిసత్వంలోకి, ఇదే కదా మన డెబ్బై వసంతాల స్వతంత్ర భారతదేశం. ఏముంది గర్వకారణం. అందుకే ఒక్కసారి భగత్ సింగ్నే స్ఫూర్తిగా తీసుకుని ప్రాణత్యాగాలు చేయనవసరం లేదు, కేవలం ఈ భగత్ సింగ్ జయంతి రోజు ప్రమాణం చేద్దాం.
ఈ భారతదేశంలో పుట్టినందుకు నా అమూల్యమైన ఓటుని ఒక నిజాయితీపరుడైన నాయకుడికి వేస్తానని ఒకే ఒక్క ప్రమాణం చేద్దాం. కలిసి ప్రమాణం చేద్దాం. ఇరవై ఎనిమిదో తారీఖు భగత్ సింగ్ జయంతి రోజు ఒకే ఒక్క ప్రమాణం, మన రాష్ట్ర దేశ చరిత్రను మార్చాలి. జై జనసేన, జై హింద్.